కేపీహెచ్బీ కాలనీ కమ్యూనిటీ హాల్లో తెలంగాణ హౌసింగ్ బోర్డులోని పద్దెనిమిది ఫ్లాట్స్ కు వేలంపాట ప్రారంభమైంది. వేలంపాటను అడ్డుకునేందుకు బీజేపీ నాయకులు ప్రయత్నించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని బీజేపీ నాయకులను అరెస్ట్ చేశారు. ప్రస్తుతం వేలంపాట సాఫీగా కొనసాగుతోంది.
బోర్డు కాన్సెప్ట్ ఏంటి? ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే ఉద్దేశంతో సంస్థ ఏర్పడింది. తర్వాత ఖాళీ స్థలాలు అమ్ముకొని బడా బాబులకు కట్టబెట్టే ఉద్దేశం తప్ప ఇది వేరే కాదు. ఇది తప్పకుండా ఇప్పుడు ఏదైతే మీరు కొనుక్కుంటున్నారు కానీ దీన్ని తప్పకుండా మేము లీగల్గా కూడా వెళ్తాము. అరే మేము న్యాయం కోసం ఇక్కడ అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి వస్తే కూడా అరెస్ట్ చేయడం అనేది చాలా విచారకరం, దురదృష్టకరం. మేము ఏమన్నా రాళ్ళు పట్టుకొచ్చామా, ధర్నా చేశామా, మరి మా కోసం మేమేమన్నా పోట్లాడుతున్నామా, మాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని ఏమన్నా అంటున్నామా? ఇది పద్ధతి కాదు. ఇక బడా వ్యాపారులకు ఇది అమ్మేది కాదు. ఖాళీ స్థలాన్ని కావాలంటే మీకు ఇప్పుడు ఇంద్ర ఇందిరమ్మ ఇళ్ళకి ఇచ్చుకోండి చెప్పాను.